మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. గ్రేటర్ మంత్రిగా మైనంపల్లి రాబోతున్నారా? అంతటి అవకాశం అసలు సాధ్యమేనా? బీఫామ్ ఉన్న నేతలే ఎమ్మెల్యేలుగా పథకాలు పంచే అవకాశం వస్తే ఓడిన నేత మంత్రి అయిపోతారా? ఇద్దరి పేర్లు వినిపిస్తున్న వేళ రూల్స్ మార్చి అందించడం ఎలా సాధ్యమవుతుంది? గ్రేటర్ నాయకుడుగా పనిచేసిన ఆయన అనుభవాన్ని పార్టీ పోస్టుతో సరిపెడతారా? తనయుణ్ణి గెలిపించుకొని ఓడిన తండ్రికి బలమైన నేతగా మరలా అవకాశం కల్పిస్తారా? రాజు తలుసుకుంటే అన్ని సాధ్యమే, మరి ఇది కూడా సాధ్యమేనా? గ్రేటర్లో ఆయనకున్న బలం ఇప్పుడు మంత్రి పదవికి దారి చూపనుందా? నాటి అనుభవం నేటి అడుగులు వేయిస్తుందా? ఆయన మంత్రి అయితే తొడగొట్టిన నేతల పరిస్థితి ఏమిటి? సవాలు విసిరిన నేతల కథకు పులి స్టాప్ పెడతారా? వాచ్ ఫోకస్ మైనంపల్లి గ్రేటర్ మంత్రి సాధ్యమేనా? నేటి ప్రత్యేక కథనంలో. ముందే పసిగట్టారో లేక ఇక కాలం చెల్లింది అనుకున్నారో కానీ ముందస్తుగా ఆయన వేసిన అడుగు ఇప్పుడు ఆయనకు మంచి రోజులను తెచ్చిపెట్టాయి. ధిక్కార స్వరం వినిపించి ఆనాడు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి మాకొద్దు మీ కుటుంబ పాలన అంటూ మైనంపల్లి హనుమంతరావు రాజీనామా చేశారు. అందరూ ఆయన కుమారుడి కోసం సీటు ఇవ్వడం లేదని పార్టీకి రాజీనామా చేశారని భావించినా ముందస్తుగా అందుతున్న సమాచారంతో పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిపోతుంది, కాంగ్రెస్ వైపు ప్రజానికం ఆలోచిస్తుందన్న ఆయన మాట నిజమైంది. అప్పటి వరకు కూడా అందరూ తప్పు చేశారని అనుకున్నా ఇప్పుడు మాత్రం కరెక్ట్ స్టెప్ తీసుకున్నారన్న భావనకొచ్చారు. గతంలో గ్రేటర్ హైదరాబాద్కు గులాబీ అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన కార్పొరేట్ ఎన్నికల సమయంలో గట్టిగానే పనిచేశారు. ఆయన పనితనానికి నిదర్శనం నాటి గెలిపే కాగా ఇంత చేసినా ఆయన మాత్రం మల్కాజ్గిరి గడ్డపై నిలబడలేకపోయారు. ప్రత్యర్థుల ప్రయత్నం ఫలించగా మెదక్ నుంచి కొడుకును గెలిపించుకున్నారే తప్ప మల్కాజ్గిరి నుంచి మాత్రం తన గెలుపును అందుకోలేకపోయారు. ఓడినా గెలిచినా ప్రజల మధ్యే అంటూ మైనంపల్లి ప్రయాణం సాగుతుండగా ఆయన ఓడినా ఆయనకు పార్టీ సరైన స్థానం కల్పిస్తుందన్న ప్రచారం కూడా సాగుతుంది. అయితే రెండు సీట్ల సిద్ధాంతం పార్టీలో లేకపోయినా ఆయన కోసం తండ్రి తనయుడికి రెండు సీట్లిచ్చి ఆయన పార్టీలోకి వచ్చినందుకు సముచిత స్థానం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు వారి సిద్ధాంతాన్ని మార్చినా పార్టీ ఇప్పుడు కూడా ఆ సిద్ధాంతం మార్చకపోతుందని ఆయన అనుచర వర్గం ఆలోచిస్తున్నారు. ఓడిన నేతలకు ఎంపీ కానీ ఎమ్మెల్సీ కానీ ఇచ్చేది లేదని ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుండగా ఆయన కోసం కాస్త ఆలోచన చేస్తారు అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఈ వరుసలో గ్రేటర్ నేతలుగా అంజనీ మైనంపల్లి హనుమంతరావు పేర్లు వినిపిస్తుండగా గ్రేటర్లో పనిచేసిన అనుభవం ఉన్న నేతగా మైనంపల్లి వైపే అందరి దృష్టి ఉంది. ఎమ్మెల్సీ కోటలో మైనంపల్లికి అవకాశం ఇచ్చి గ్రేటర్ మంత్రిగా అవకాశం ఇస్తారన్న ప్రచారం సాగుతుండగా గ్రేటర్ అధ్యక్ష పదవి మాత్రం పక్కా అన్నట్లుగా వినిపిస్తుంది. మరి ఆయన మంత్రి అయితే ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీలో సవాలు విసిరిన నేతలకు కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉండగా మరి పార్టీ కరుణిస్తుందా లేదా అన్నది వేచి చూడాలి.
ప్రస్తుతం పార్టీ మాత్రం గెలిచిన వారికి జిల్లాల బాధ్యతలు అందించే ఆలోచన చేస్తుండగా ఓడిన వారికి ప్రభుత్వ పథకాలు పంచే అవకాశం కల్పిస్తుంది. కానీ ఎమ్మెల్సీ ఎంపీ సీట్ల విషయంలో మాత్రం గతనాడు పోటీ చేసి ఓడిపోయిన నేతలకు నో ఛాన్స్ అంటూ సిగ్నల్ ఇస్తుండగా మరి గ్రేటర్ నేతగా మైనంపల్లిని సరిపెడతారా లేక గ్రేటర్ మంత్రిగా రూల్స్ మార్చుతారా అన్నది త్వరలోనే తేలిపోతుంది.
కంటోన్మెంట్ బీజేపీ నాయకులు చల్లబడ్డారా? ఓటమి వారిలో నిరాశ మిగిల్చిందా? పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే నేతలే ఏమయ్యారు? కంటోన్మెంట్లో వారి సందడి తగ్గటానికి కారణాలేంటి? అసెంబ్లీ ఎన్నికలు వారిలో ఉత్సాహాన్ని తగ్గించాయా? పదవుల్లో ఉన్న నేతలు సైతం సైలెంట్ ఎందుకయ్యారు? కంటోన్మెంట్లో కనిపించని బీజేపీ సందడి ఈనాటి ప్రత్యేక కథనం. డిసెంబర్ మూడో తేదీ వరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ నాయకుల సందడి అంతా ఇంతా కాదు. ఎన్నికల ఫలితాల ముందు వరకు బీజేపీ నాయకులు గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఎన్నికల ఫలితాలు వారిని నిరాశకు గురిచేశాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు ఖాయమని కంటోన్మెంట్ బీజేపీ నేతలు పూర్తి విశ్వాసంతో పనిచేశారు. ఫలితాలు తారుమారుగా రావడంతో వార్డుల వారీగా అందిన ఓట్ల లెక్కింపును విశ్లేషించుకుంటున్నారు. కొందరు నాయకులు ఉత్సాహంగా పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేసినప్పటికీ అనుకున్న స్థాయిలో ఫలితాలు రాకపోవడం వారిని తీవ్ర స్థాయిలో నిరాశ గురిచేసింది. శ్రీ గణేష్ గెలుపు కోసం కంటోన్మెంట్ నుండి ప్రాతినిధ్యం వహించిన బీజేపీ నాయకులు వార్డుల వారీగా పడిన ఓట్లు విశ్లేషిస్తూ వార్డుల నాయకుల పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేయడంతో పలువురు నాయకులు సైతం నిరాశలో ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మూడు సంవత్సరాలుగా బీజేపీని బలోపేతం చేస్తూ వచ్చిన వారిలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బీజేపీ కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్లు. వార్డుల వారీగా అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ పార్టీని బలోపేతం చేయడంలో వారు పడిన కృషి ఎంతగానో ఉంది. ఎన్నికల ఫలితాల అనంతరం వారు సైతం నిరాశకు గురికాక తప్పలేదు. ఫలితాలు తారుమారుగా రావడంతో ఇంకా తేరుకోలేకపోతున్నారు. బీజేపీ అభ్యర్థి శ్రీగణేష్ సైతం పార్టీ ఆదేశాలతో ఒకటి రెండు కార్యక్రమాలు మినహా ఇతర కార్యక్రమాల్లో పాల్గొనలేకపోతున్నారు. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బానుక మల్లికార్జునుల సందడి పూర్తిగా తగ్గిపోయింది. రామకృష్ణ ఢిల్లీ పర్యటనలో ఉండగా మల్లికార్జున్ సైలెంట్ గా ఉన్నారు. పార్లమెంట్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తీరు పట్ల బీజేపీ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులు నిరసనలతో కదం తొక్కారు. కంటోన్మెంట్లో మాత్రం నాయకుల సందడి కనిపించలేదు. వందలాది మంది ఉన్న పార్టీ శ్రేణులు ఒక్కరు కూడా కార్యక్రమం నిర్వహించేందుకు ముందుకు రాలేదు. మహంకాళి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ లో నిర్వహించిన కార్యక్రమానికి కంటోన్మెంట్ ఒకరిద్దరు బీజేపీ నాయకులు పాల్గొని పార్టీపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు తప్ప కంటోన్మెంట్ నాయకులు అంతగా ఆసక్తి కనపరచకపోవడం వారిలో ఉన్న నిరాశ నిస్పృహలను చెప్పకనే చెప్తున్నాయి.
మీరు రెస్టారెంట్కు వెళ్ళాలనుకుంటున్నారా? వెజ్ నాన్ వెజ్లో పసందైన రుచికరమైన వంటకాలు తినాలనుకుంటున్నారా? ఒక్కసారి మా రెస్టారెంట్కు రండి. రుచికరమైన వంటకాలతో ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? Gunguru two point O hotel, Durga Vihar colony, R T C colony road, Tirumalagiri, Secunderabad.
పవర్ పంచ్లతో పవర్ పై ఆరో రోజు అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్ గా సాగాయి. చల్లటి వాతావరణంలోనూ వారి మాటలతో అసెంబ్లీలో వేడి పుట్టగా నేతల మధ్య మాటల యుద్ధం సాదాసీదాగా సాగలేదు. విద్యుత్ శాఖలో పెద్ద కుంభకోణమే గతనాటి ప్రభుత్వం చేసిందంటూ అధికార కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తే విచారణకు సిద్ధం, తప్పని తెలితే శిక్షలు అనుభవిస్తామంటూ బీఆర్ఎస్ నేతల ప్రశ్నల వర్షం కురిపించగా చీటికి మాటికి లేస్తున్నారంటూ కౌశిక్ రెడ్డిపై స్పీకర్ ఆగ్రహం వ్యక్తం చేయగా కొత్తగా అసెంబ్లీలో అడుగుపెట్టిన నూతన ఎమ్మెల్యేలకు ఇలా గొడవపట్టి ఏం చెప్పదలుచుకున్నారంటూ గతనాటి స్పీకర్ నేటి ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల పోచారం శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. అటువైపు సీఎం, ఇటువైపు కేటీఆర్, అటువైపు పదవుల్లో ఉన్న మంత్రులు, ఇటువైపు పదవులు కోల్పోయిన మాజీ మంత్రుల మధ్య యుద్ధం కొనసాగగా అటు ఇటు తిరిగి ఎంఐఎం వైపు ఇద్దరు కలిసే ప్రభుత్వాన్ని దివాలా తీశారన్న మాటలతో గట్టిగానే జవాబిచ్చారు అక్బరుద్దీన్ ఓవైసీ. భయపడితే భయపడే రకం తమ ముస్లింలు కాదని చెప్పిన మాటకు కట్టుబడి పనిచేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డికి ధీటైన జవాబివ్వగా గతనాటి ప్రభుత్వం అవినీతిలో మీకు కూడా భాగం ఉందంటూ రేవంత్ రెడ్డి సమాధానమిచ్చారు. నేటి ఆరో రోజు అసెంబ్లీ సమావేశాల్లో పవర్ పంచులతో మాటకు మాట మీకోసం.
मुसलमानों की आवाज तेलंगाना में थी, है और रहेगी। इस आवाज को कोई नहीं दबा सकता। यह आवाज पूरे आब व ताब के साथ थी और आब व ताब के साथ ही रहेगी। हम मसाइल के लिए जिद्दोजहद करते रहे हैं, करते आए हैं और करते रहेंगे। हम।
वो सरकार से अलग नहीं है। बार बार यहीं से केसीआर साहब ने, वहां से हमारे मित्र अकबरुद्दीन ओवैसी साहब ने ये कहा, टीआरएस और बीआरएस, टीआरएस और एमआईएम का गठबंधन है, हम लोग साथ में रहेंगे, ये सरकार को मदद हम देंगे बोल के वहीं से अकबरुद्दीन ओवैसी साहब ने कहा। तो हम लोग उनको अलग नहीं देख रहे, सिटी या न्यू सिटी को अलग अलग नहीं देखते। वो शहर हमारे है, चार सौ बीस, चार सौ पचास साल के शहर है, वो शहर का शान बढ़ाना हमारे जिम्मेदारी है। वो।
విచారణ ప్రారంభించాలి. అయితే దాంట్లో దోషులు ఎవరో దొరికితే వాళ్ళని శిక్ష వేయాలి, లేదా ఆధారాలు లేకుండా అసంబద్ధమైన ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలి. తప్పకుండా ఇది తేలాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష.
పేపర్లో వైట్ పేపర్లో ఇలా చాలా గొప్పగా ఈ ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. ఏం చెప్పింది అధ్యక్ష? మాకు ప్రజలు పదకొండు సార్లు అవకాశం ఇస్తే, యాభై ఏళ్ళ అవకాశం ఇస్తే మేము ఇయ్యగలిగింది రెండు వేల పద్నాలుగు నాటికి ఆరు గంటల కరెంటు మాత్రమే. అంతటి అసమర్థత మాది, అంతటి చేతగానితనం మాది అని వాళ్ళే ఒప్పుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష చెప్పనండి అధ్యక్ష.
టైటిల్ చేజిక్కించుకుని ఎగిరి గంతులేసిన విజేత జైలు పాలయ్యారు. Bigg boss seven title దక్కించుకున్న సంతోషం ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కేసులతో సమాధానమిచ్చిన పోలీసులు యువత చేసిన హంగామాను సీరియస్ గా తీసుకున్నారు. ఈ నెల పదిహేడున అర్ధరాత్రి అన్నపూర్ణ స్టూడియో వద్ద బిగ్ బాస్ ఫైనల్స్ విజేత పల్లవి ప్రశాంత్ తో పాటు ఆయన టీం సభ్యులు గెలిచిన ఉత్సాహంతో ప్రత్యర్థి బ్యాచ్ తో గొడవకు దిగడంతో పాటు ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేశారు. అయితే ఈ కేసును సుమోటోగా స్వీకరించిన పోలీసులు పల్లవి ప్రశాంత్ తో పాటు దాడికి పాల్పడిన వారిపై కేసులు నమోదు చేశారు. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు గజ్వెల్, కొల్గూరులో పల్లవి ప్రశాంత్ తో పాటు అతని సోదరుడు మహావీర్లను అదుపులో తీసుకున్నారు. అనంతరం న్యాయమూర్తి ముందు హాజరుపరచగా వారికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఇదిలా ఉంటే దాడులకు పాల్పడిన పలువురిని గుర్తించిన జూబ్లీహిల్స్ పోలీసులు ఈ రోజు పదహారు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రస్తుతం bigg boss seven title విజేత చంచల్గూడ జైలు పాలు కాగా ఇక ఆయన సన్నిహితులు అదే జైలుకు ప్రయాణమయ్యారు. కంటోన్మెంట్ ఏడో వార్డ్ ఎడ్వర్డ్ కాంపౌండ్ లో క్రిస్మస్ సందడి నెలకొంది. పాస్టర్ సతీష్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను అట్టహాసంగా జరిపారు. చిన్నారులు, కాలనీవాసులు ఎంజాయ్ చేస్తూ వేడుకలను జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్ పాల్గొన్నారు. క్రైస్తవులతో కలిసి కేక్ కట్ చేసే క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. అతిథిగా పాల్గొన్న శ్యామ్ కుమార్ ను ఏడో వార్డు బీఆర్ఎస్ ఉపాధ్యక్షుడు యశ్వంత్ కుమార్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించడం పట్ల శ్యామ్ కుమార్ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో కృష్ణారెడ్డి, అల్బర్ట్స్, రాజు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికలు అయిపోయాయి. అందరూ నేతలు రెస్ట్లోకి వెళ్లారు. కంటోన్మెంట్లో నాయకులు ఇంటి నుంచి బయటకు వెళ్లలేని పరిస్థితిలో కొందరున్నారు. ఆ నేత మాత్రం ఎన్నికలు ఉన్నా లేకున్నా తానెప్పటికీ ప్రజలతోనే ఉంటానంటూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డుకు చెందిన సామాజిక కార్యకర్త, సోషల్ వర్కర్ తేలికుంట సతీష్ కుమార్ గుప్తా గాంధీనగర్లో పర్యటించారు. స్థానికంగా పలు సమస్యలు నెలకొనడంతో బస్తీవాసులను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ, మంచినీటి సమస్య తదితర సమస్యలు నెలకొన్నాయని బస్తీవాసులు సతీష్ కుమార్ దృష్టికి తీసుకెళ్లారు. సంబంధిత సమస్యలను వీలైనంత తొందరగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా కృషి చేస్తానని సతీష్ కుమార్ గుప్తా వారికి హామీ ఇచ్చారు. గత పాలకుల నిర్లక్ష్యంతోనే వార్డులో సమస్యలు నెలకొన్నాయని సతీష్ కుమార్ గుప్తా ఆరోపించారు.
ఇట్లా కాదు, మొత్తం తవ్వుతే మొత్తం లెవెల్ తవ్వు అంటే లేదు
ఇప్పుడు ఈ బిట్ చేస్తే సరిపోతుందా?
కానీ ఈ బిట్ కాదు.
అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీని అందించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్యనందిత గెలుపుకు కృషి చేసిన వార్డు ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించడమే తన ముందున్న ప్రధాన లక్ష్యమని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. వార్డులో ఎటువంటి సమస్య ఉన్నా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించనున్నట్లు టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. బోర్డు అధికారుల సహకారంతో వార్డులో వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించడం జరిగిందన్నారు. రెండో వార్డు అన్నానగర్లో గత రెండు నెలలుగా వీధి దీపాలు వెలగడం లేదని, దీంతో ఏఈ శ్రవణ్ దృష్టికి తీసుకెళ్లి మరమ్మతులు నిర్వహించడం జరిగిందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. గురువారం స్థానికంగా జరుగుతున్న వీధి దీపాల మరమ్మతుల పనులను టిఎన్ శ్రీనివాస్ సమీక్షించారు. స్థానికంగా బోరు పైపు సమస్య నెలకొనడంతో అధికారుల సహకారంతో పరిష్కరించడం జరిగిందని టిఎన్ శ్రీనివాస్ చెప్పారు. వార్డు అధ్యక్షుడు కుమార్ ముద్ర, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, నాగరాజ్, ప్రకాష్, మల్లేష్ తదితరులు.
బీజేపీ నాయకులంతా నిరసన బాట పట్టారు. పార్లమెంట్లో ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ పై తృణమూల్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు కళ్యాణ్ బెనర్జీ చేసిన అనుచిత వ్యాఖ్యలతో పాటు హేళన చేసే విధంగా వ్యవహరించిన తీరు పట్ల బీజేపీ నాయకులు మండిపడ్డారు. బీజేపీ అధిష్టాన పెద్దల పిలుపు మేరకు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తీరును నిరసిస్తూ నిరసనతో హోరెత్తించారు. మహంకాళి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉపరాష్ట్రపతిని హేళన చేసిన పార్లమెంట్ సభ్యుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఒకరు హేళన చేస్తుండగా రాహుల్ గాంధీ వారికి సపోర్టుగా వీడియోలు తీయడం సిగ్గుచేటంటూ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి, ఓబీసీ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు Pusaraju, Malkajgiri parliament joint convener J V Narasimharao, కార్యవర్గ సభ్యుడు పరశురాం, కంటోన్మెంట్ మూడో వార్డు అధ్యక్షుడు కనకరాజు, సీనియర్ నాయకుడు సతీష్, నాగభూషణం తదితరులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓవైపు అయ్యప్ప స్వామి పడిపూజ, మరోవైపు సెమీ క్రిస్మస్ వేడుకలతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బిజీగా మారారు. ఆహ్వానం అందిన ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మోండా డివిజన్ శివాజీనగర్లో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఎస్డీ రోడ్లో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలకు నిర్వాహకుల ఆహ్వానం మేరకు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలను కొంతం దీపికా నరేష్ చెప్పారు.
నమస్కారాలు. ఈరోజు ఇంత చక్కటి సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఆర్గనైజ్ చేసిన రాజుగారు అండ్ ఫ్యామిలీ వాళ్ళ టీం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఎస్సీ వర్గీకరణకై ఢిల్లీలో గలం విప్పిన టీఎంఆర్పీఎస్ నాయకులకు, అనుబంధ సంస్థలకు టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుకరాజు మాదిగ కృతజ్ఞతలు తెలిపారు. పార్లమెంట్ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలనే డిమాండ్తో బుధవారం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఇటుక రాజు మాదిగ కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ కొరకు దండోరా ఉద్యమాన్ని ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటాన్ని కొనసాగించడం జరుగుతుందని ఇటుక రాజు మాదిగ అన్నారు. వర్గీకరణ చేపట్టకపోవడంతో మాదిగ ఉపకులాల జీవితాల అభ్యున్నతికి నోచుకోక ఆర్థిక సామాజిక అసమానతలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఇటుకరాజు మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణతోనే ఉపకులాలకు న్యాయం జరుగుతుందని, కేంద్రం ఎస్సీ వర్గీకరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని ఇటుకరాజు మాదిగ డిమాండ్ చేశారు. టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సింగిరెడ్డి పరమేష్, ప్రధాన కార్యదర్శి బాలరాజ్, రాష్ట్ర నాయకులు జానయ్య, జిల్లా మండల నాయకులకు ఇటుకరాజు మాదిగ కృతజ్ఞతలు తెలిపారు.
అడుగు పెట్టనీయకుండా చిత్తు చిత్తుగా ఓడగొట్టే విధంగానే మన ప్రయత్నాలు ఉండాలా, మనం ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ.
కాంగ్రెస్ ప్రభుత్వంపై అప్పుడే నిరసనలు ప్రారంభమయ్యాయి. నిరుద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందంటూ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో కాంగ్రెస్ మేనిఫెస్టో పత్రాలను దగ్ధం చేసి నిరసనలు తెలిపారు. నిరుద్యోగ భృతి రెండు నెలల్లో నాలుగు వేల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ను ప్రభుత్వం విడుదల చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు డిమాండ్ చేశారు. అసెంబ్లీలో నిరుద్యోగ సమస్యపై ఎటువంటి ప్రకటన చేయకపోవడం దురదృష్టకరమని మండిపడ్డారు. నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ వారు ఆరోపించారు.
We want justice. We
అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు తనను విడిచి వెళ్లిపోయాడన్న బాధ ఆమెది. కన్నయ్య అంటూ గారాబంగా పిలుచుకునే ఆమె తన కుమారుడు రాని లోకాలకు వెళ్లడంతో ఆ పిలుపు కొరకు సంవత్సరాలుగా ఎదురుచూస్తుంది. కొడుకు జ్ఞాపకార్థం అనాథాశ్రమంలో వందలాది మందికి అన్నదానం నిర్వహించి తన కుమారుడి ఆత్మశాంతి కొరకు ప్రార్థనలు చేశారు. మెట్టుగూడ కార్పొరేటర్ రాచరి సునీత కుమారుడు కళ్యాణ్ ఎనిమిది సంవత్సరాల క్రితం విద్యుత్ షాక్తో మృతి చెందాడు. చిన్న వయసులోనే హఠాన్మరణం పొందడంతో ఆమెకు తీరని దుఃఖాన్ని మిగిల్చింది. ప్రతి సంవత్సరం తన కుమారుడు జ్ఞాపకార్థం అనాథాశ్రమంలో వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. కవాడిగూడలో దేవనార్ ఫౌండేషన్లో అంధ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. టీమ్ కేర్ షేర్ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. కళ్యాణ్ చిత్రపటానికి పలువురు ఘన నివాళులర్పించారు. తన కుమారుడి పేరుతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ జ్ఞాపకాలను పంచుకోవడం జరుగుతుందని రాచరి సునీత తెలిపారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ తన పర్యటనలో స్పీడ్ పెంచారు. ఎన్నికల కారణంగా నిలిచిపోయిన పనులపై దృష్టి పెట్టారు. నిధులు మంజూరై పనులు ప్రారంభం కాని ప్రాంతాల్లో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకుంటూ వేగవంతంగా పనులు ప్రారంభించేలా చర్యలు చేపడుతున్నారు. గురువారం వెంకటేశ్వర నగర్ కాలనీలో సామల హేమ పర్యటించారు. స్థానికంగా సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని కాలనీ వాసులు సామల హేమకు విజ్ఞప్తి చేశారు. నిధులు మంజూరై ఉన్నాయని, త్వరలో పనులు ప్రారంభమవుతాయని సామల హేమ హామీ ఇచ్చారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను వేగవంతంగా పరిష్కరించడమే తన ముందున్న లక్ష్యమని సామల హేమ అన్నారు. సీనియర్ నాయకుడు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఉచిత నిర్బంధ విద్యా హక్కు అమలు చేయాలని, నాణ్యమైన విద్య, మౌలిక సదుపాయాలు కల్పించాలని బాలల హక్కుల పర్యవేక్షణ వేదిక సభ్యులు డిమాండ్ చేశారు. గురువారం మారేడుపల్లి మండలం అడ్డగుట్ట బాబు జగజ్జీవన్ రామ్ భవనంలో బాలల హక్కుల పరిరక్షణ వేదిక మండల స్థాయి సమావేశం జరిగింది. జిల్లా కో కన్వీనర్ రమాదేవి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు నాణ్యమైన విద్య అందటం లేదని, మౌలిక సదుపాయాలు లేవని ఆమె ఆరోపించారు. విద్యార్థుల తరగతులకు అనుగుణంగా విద్యా సామర్థ్యం అందటం లేదన్నారు. నాణ్యమైన విద్యను అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాల కార్మిక వ్యవస్థను రూపుమాపి పాఠశాలలకు పిల్లలను పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ ప్రవీణ్, జిల్లా సిఆర్పీఎఫ్ కార్యదర్శి Chintala Lakshminarayana, co convener Ramadevi, Mallesh, Bhaskar, Narasimha, Kausalya, Bharatamma, Prakash, Sandeep, M V F organisation ప్రతినిధులు సువర్ణ, లావణ్య తదితరులు పాల్గొన్నారు. ఆ ఇద్దరు నాయకులంటే ఆ యువ నాయకుడికి ఎక్కడలేని అభిమానం. ఒకరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరొకరు సిటీలైట్ సాయి అంటే ఆ యువ నాయకుడు భరత్ కుమార్ యాదవ్ కు ఎనలేని అభిమానం. ఇద్దరు పుట్టినరోజు సైతం ఒకే రోజు కావడంతో తన అభిమాన నేతల పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి వారిపై ఉన్న అభిమానాన్ని భరత్ కుమార్ చాటుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిటీ లైట్ సాయిల పుట్టినరోజులను పురస్కరించుకుని హోమ్ ఫర్ డిస్టబుల్లో భరత్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఆశ్రమంలో ఉంటున్న వారికి ఫ్రూట్స్, ఆహార పదార్థాలు అందించారు. ఈ కార్యక్రమంలో వినీత్, నిఖిల్, సతీష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈ బులెటిన్ సమర్పించిన వారు S V R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.